కుటుంబ పాలన కుటుంబ పాలన అని చెప్తున్నావు కదా కేసీఆర్ది, నీ తమ్ముడు కొండల రెడ్డి ఏ హోదాతోటి ఏదో ప్రభుత్వ లాంఛనాలతోటి తెలంగాణ రాష్ట్రంలో పర్యటిస్తుండు. ఈరోజు నీ తమ్ముడు తిరుపతి రెడ్డి కొడంగల్ ఎమ్మెల్యే నేనని చెప్పి ఎట్లా చెప్పుకుంటుండు? కేసీఆర్ని కుటుంబ పాలన అని చెప్పి విమర్శించినటువంటి రేవంత్ రెడ్డి నీకు కూడా నైతిక హక్కు లేదు. నువ్వు కూడా చేస్తున్న కుటుంబ పాలననే. నీ యొక్క అన్నదమ్ముళ్ళు నీ యొక్క అండతోటి ఈరోజు తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో మా కుటుంబానిదే మా కుటుంబందే తెలంగాణ రాష్ట్రం అని చెప్పేసి ఈరోజు విర్రవీగుతూ ఉన్నారు. ఇప్పటికైనా రాజకీయ నాయకులు కూడా గుర్తుపెట్టుకోవాలి, అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. అధికారం అనేది నీటి బుడగ లాంటిది. మీరందరూ కూడా బలుపును చూసి వాపనుకోవడం మానేయండి. ఒకప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో టికెట్ల కోసం కొట్టుకునేది, అటువంటిది ఇప్పుడు పిలిచి మరి టికెట్ టికెట్ ఇచ్చినా కూడా పోటీ చేయనటువంటి పరిస్థితి. మీరందరూ అర్థం చేసుకోవాలి. ఎక్కడ కూడా ఏ చెట్టు మీద కాయలు ఉంటే ఆ చెట్టు వైపే జనాలందరూ చూస్తూ ఉంటారు. ఈరోజు కూడా అదే నీ పార్టీ అధికారులు ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా నీ సైడ్ వస్తూ ఉన్నారు. దాన్ని చూసి నేనేదో పెద్ద ఎలుగబెడుతున్నా, తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తూ ఉన్నా, తెలంగాణని దేశంలో నంబర్ వన్ కంట్రీగా మార్చా అని చెప్పేసి ఏదైతే ప్రగల్భాలు పలుకుతున్నావో అవన్నీ కూడా మానుకో. ఒక్కసారి ఒక్కసారి నువ్వు నీ కాంగ్రెస్ ప్రభుత్వం పోయిందంటే నీ దిక్కు చూసేటువంటి నాదుడు ఉండడు తెలంగాణ రాష్ట్రంలో. గుర్తుపెట్టుకో. ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయడానికి ప్రయత్నించు. ఇచ్చినటువంటి ఏదైతే బోగస్ హామీలన్నీ కూడా ఆచరణలో పెట్టు. ఆచరణ శూన్యం, అమలు శూన్యం. హామీలేమో కోటలు దాటినాయి, ఆచరణేమో గడప దాటలేదు. ఉస్మానియా విద్యార్థులుగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, పోయిన బడ్జెట్లో ఉస్మానియా యూనివర్సిటీకి ఎన్ని కోట్లు ఇచ్చినవో శ్వేతపత్రం విడుదల చేసి ఉస్మానియా యూనివర్సిటీకి రావాలి. ఉస్మానియాకి ఎన్ని హాస్టల్స్కి డబ్బులు ఇచ్చినావో రావచ్చు చెప్పాలి. ఎన్ని కొత్త కోర్సులు ఇంప్లిమెంట్ చేయడానికి డబ్బు నిధులు ఇచ్చినావో చెప్పాలి. ఎన్ని బిల్డింగ్లకి అయితే నిధులు శాంక్షన్ చేసినావో చెప్పి రావాలి. మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఎవరైనా సరే ఉస్మానియా యూనివర్సిటీకి నిధులు ఇచ్చిన తర్వాతనే యూనివర్సిటీలోకి అడుగుపెట్టండి. లేని పక్షంలో మీరు యూనివర్సిటీకి వద్దామని ప్రయత్నం చేసినా కూడా మిమ్మల్ని యూనివర్సిటీ పొరిమేల దాకా తరిమి కొట్టే బాధ్యత మేము తీసుకుంటాము. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, విద్యార్థి నిరుద్యోగులని, రైతులని, కార్మికులని విస్మరిస్తే కేసీఆర్కి పట్టిన గతే మీకు పడుతుంది. తెలంగాణ పొలిమేరల వరకు తరిమి కొట్టి తెలంగాణ వైపు ఇంకోసారి చూడకుండా చేసేటువంటి బాధ్యత ఉస్మానియా విద్యార్థులుగా మేము తీసుకుంటాం. ధన్యవాదాలు.
అన్న ఇంకొకటి అన్న, ఈ వంద రోజుల ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా?
ఖచ్చితంగా ఫెయిల్ అని చెప్పొచ్చు, ఖచ్చితంగా ఫెయిలే. ఎందుకు ఫెయిల్ అంటే ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రంలోని ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, ఆర్టీఓ అధికారులు కావచ్చు, పేద మధ్య తరగతి వాళ్ళు బండి మీద ముగ్గురు ముగ్గురు వెళ్తే పన్నెండు వందలు వెయ్యి రూపాయలు ఫైన్ వేసే మీరు ఆర్టీసీ బస్సులలో నూట యాభై మంది రెండు వందల మంది ఎక్కితే మీరు ఏడవేరాయా? మీరు ఉచిత హామీలు ఇచ్చారు మహిళలకు ఉచిత ఉచిత బస్సు సౌకర్యం అని చెప్పేసి, దానికి తగ్గట్టు బస్సులు ఏర్పాటు చేయాలి కదా. రవాణా శాఖ అధికారులు రోడ్ల మీదకి రావాలి, ట్రాఫిక్ పోలీసులు రోడ్ల మీదకి రావాలి, ఆర్టీ బస్సులను ఆర్టీసీ బస్సులను ఆపాలి, వాటికి ఫైన్లు వేయాలి. ఎక్కడైతే ఎక్కువ మంది ఉంటారో వాళ్ళందరినీ కూడా దించేయాలి. సామాన్యులకి వర్తించేటువంటి చలాన్లు ఆర్టీసీ బస్సులకు ఎందుకు వర్తించవు? ఆర్టీసీ బస్సులకు ఎందుకు రావు? ఆర్టీసీ బస్సులను మిస్టర్ రాజ్యాంగం రెండు వందల మంది కూడా ఎక్కవచ్చు, రెండు వందల మంది ఎక్కవచ్చు, ప్రమాదాలకు గురైతే రెండు వందల మంది సావచ్చు. కానీ మాలాంటి వాళ్ళు ఎమర్జెన్సీలో హెల్మెట్ లేకుండా ట్రిపుల్ రైడింగ్ చేస్తే మీరు మాకు చలాన్లు వేసి ముక్కు పిండి వసూలు చేస్తారు, వీళ్ళకేం వసూలు చేయరా? ఆ రవాణా శాఖ అధికారులు గుర్తుపెట్టుకోండి, మీరు ప్రభుత్వానికి వంత పడడం కాదు, ఖచ్చితంగా ఆర్టీసీ బస్సులను ఆపాలి. వాటిలో ఎంతమందికి పరిమితం ఉంటుందో అంతమందిని ట్రావెల్ చేపియాలి, లేదంటే ఫైన్ వేసి వాళ్ళ మీద కేసులు బుక్ చేయాలి. ట్రాఫిక్ పోలీసులు కూడా చలాన్లే ఆర్టీసీ బస్సుల పైన. లేని పక్షంలో ట్రాఫిక్ పోలీసు ముందు స్టేషన్ ముందు కూడా ధర్నాలు చేస్తాం, ఆర్టీ ఆఫీస్ ముందు కూడా ధర్నాలు చేస్తాం. అందరికీ న్యాయం ఒకటే, చట్టం అందరికీ వర్తించాలి, గవర్నమెంట్కి ఒకటి సామాన్యులకు ఒకటి కాదు. ఆమ హామీలు ఇచ్చిన తర్వాత హామీలు అమలు కావడానికి వాటి రిక్వైర్మెంట్స్ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి ఏమి చూసుకోకుండా నోటికి వచ్చిందే మాటగా హామీగా ఇచ్చేసి తెలంగాణ రాష్ట్రపతి జనగాంలో మొన్న హృదయ విదారకరమైన ఘట ఘటన, సంవత్సరాన్నర అబ్బాయి ఆ తల్లి రెండు గంటల నుంచి బస్ కోసం వెయిట్ చేస్తే రెండు గంటల తర్వాత బస్సు వస్తే దానిలో ఎక్కడానికి ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ ఆ బస్సు కింద ఒక చిన్న అబ్బాయి పడ్డాడు. చిన్న అబ్బాయి, వన్ అండ్ హాఫ్ ఇయర్. ఆ పాప మెరుగు పోవాలి. వాళ్ళని అడిగిర్రా ఉచిత బస్సు ఇవ్వమని చెప్పేసి? వాళ్ళని అడిగిర్రా? ఉపాధి కల్పిరా నాయన అంటే ఉచితాలు ఎరగా చూపిస్తుర్రు. ఉపాధి ఎర్రా బాబు అంటే మీరు ఇంట్లో కూర్చోర్రి, మీకు ఉచిత బియ్యం ఇస్తాము, ఫ్రీ కరెంట్ ఇస్తాము, మీరు ఎటు తిరుగుతా అంటాడు, బస్సులలో ఫ్రీ బస్ సౌకర్యం ఇస్తాము.
రేవంత్ రెడ్డి అన్నాడు కదన్న, ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ కొట్లాడితే అమ్మారింటికి ఈజీగా పోవచ్చు చెప్పకుండా అని చెప్పేసి.
అంటే మొత్తం ఇక తెలంగాణ రాష్ట్రంలో అందరూ అంటే ఆయన ఉద్దేశం ఏంటి, తెలంగాణ రాష్ట్రంలో భార్య భర్తలు అందరూ గొడవలు పెట్టుకుని ఇంటికోవాలనా? అంతే కదా.
ఆయన అన్న మాటనే కదా.
ఇప్పుడు అంతే కదా, తెలంగాణ రాష్ట్రంలో భార్య భర్తలు ఎవరు గొడవ పెట్టుకుని ఇంటికోవాలి ఇంకా అంటే కూర్చొని మాట్లాడుకున్నది ఉండదా? ఇన్ని రోజులు భార్య భర్తలు సంసారం చేయలేదు తెలంగాణ రాష్ట్రంలో. ఈ దేశంలో ఎవరు భార్య భర్తలు కలిసి ఉండట్లేదా? గొడవలు కావట్లేదా? తల్లి అత్తగారి మన తల్లిగారి ఇంటికి పోవట్లేదా? అమ్మగారి ఇంటికి పోవట్లేదా? అవి సద్దు మనగట్లేదా? కే రేవంత్ రెడ్డి రాగానే ఫ్రీ బస్సులు పెట్టగానే గొడవ కాగానే ఇంటికి పోతుర్రా? ఏమన్నా కొత్తగా ఇప్పుడే రేవంత్ రెడ్డి రాగానే వంద రోజుల నుంచి పెళ్ళిళ్ళయి అందరు సంసారాలు చేసి గొడవలై అమ్మగారి ఇంటికి పోతుర్రా?
అంటే నోటికి వచ్చింది మాట్లాడకుండా ఏదైతే అమలుకు సాధ్యమవుతుందో వాటినే మాట్లాడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. విద్యార్థులుగా ఉపాధి అవకాశాలు చూపించాలని కోరుకుంటున్నాం. ఇప్పటికి రైతు బంధు రాలే.
హ్మ్.
రైతు రాజ్యం, రైతు రాజ్యం ఏంది? రైతు రాజ్యం మీద రైతు రాజ్యం, రైతు రాజ్యం ఇది కాదు కదా. కరెంటు కోతలు, విచ్చలవిడిగా కరెంటు కోతలు, ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు కరెంటు తీస్తూనే ఉన్నారు.
హ్మ్.
కరెక్ట్. రేవంత్ రెడ్డి ఒక పాటలో ఉంటుంది, ఆ పాట వేసిన సీఎం ఏంటి రేవంత్ రెడ్డి, ఆనాటి రోజులు తెస్తాడు అనుకుంటా పాట పాడిండు కదా, కరెక్టే.
హ్మ్.
అప్పుడు ఏముండే, నైట్ పోయి చేన్లల్లా పొలాలల్లా నైట్ రెండు గంటల కరెంట్ వస్తే రైతులందరూ నైట్ రెండు గంటలకు పోయి పాము కాట్లకు గురై, కరెంటు షాకులకు గురై, కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియక ఆత్మహత్యలు చేసుకొని పెరుగన్నంలో పురుగుల మందు కలుపుకొని తిని చచ్చిపోయినటువంటి రోజులు ఉన్నాయి.
హ్మ్.
అటువంటి రోజులు తీసుకొస్తా అని చెప్పిండు.
హ్మ్.
మనం అందరం ఏమనుకున్నాము, మంచి రోజులు వస్తాయని అనుకున్నాము.
హ్మ్.
కానీ ఆయన అనుకున్న మంచి రోజులు వేరు, మనం అనుకున్న మంచి రోజులు వేరు.
హ్మ్.
మంచి రోజులు ఎవరికి? కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ యొక్క ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు, సీఎంకి, ఇవట వీటన్నింటికి
హ్మ్. అయితే ప్రజలను మోసం చేసిండు అనుకోవచ్చా?
ఖచ్చితంగా మోసం చేశారు.
హ్మ్.
ఖచ్చితంగా అంటే ఇందులో నిస్సందేహంగా కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని తడిగుడ్డతోటి గొంతు కోసింది.
హ్మ్.
లోక్సభ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి ఫండింగు తెలంగాణ రాష్ట్ర కేంద్రంగానే జరగబోతుంది. తస్మాత్ జాగ్రత్త. విజిలెన్స్ అధికారులు కావచ్చు, కేంద్ర నిఘా సంస్థలు కావచ్చు, మీరు కాంగ్రెస్ ప్రభుత్వం పైన, తెలంగాణ రాష్ట్రంలో యొక్క ప్రభుత్వం పైన నిఘా పెట్టి ఏదైతే ఈ నిధులు ఎక్కడెక్కడ దారి మల్లుతున్నాయి, ఏ రాష్ట్రానికి పోతున్నాయి అని చెప్పేసి మీరు అందరూ కూడా నిఘా పెట్టి వీటిని యొక్క పరిష్కరించాలని చెప్పేసి మందరం కోరుతా ఉన్నాం.